హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రూమ్లోకి వెళ్ళిన కుషిత ఏడుస్తూ ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక ఆలోచనలో పడింది. క్లాస్లో తన ఫ్రెండ్స్ అయిన ఒక అమ్మాయి అమెరికా వెళ్తున్నానని చెప్పటం విని దాంతో ఒక నిర్ణయానికి వచ్చింది. ఆ రోజు సాయంత్రమే సుదర్శన్ గారితో చదువు కోసం అమెరికా వెళ్ళాలి అనుకుంటున్న విషయం చెప్పింది కుషిత. అదేంటి బంగారం, అంత దూరం వెళ్ళి చదువుకోవడం ఎందుకు? పైగా ఆడపిల్లవి, ఒక్కదానివే ఎలా పంపను? నేను పంపను. అది కాదు మామయ్య, నా ఫ్రెండ్ కూడా అమెరికా వెళ్తుంది, నేను వెళ్తాను మామయ్య. క్లాస్లో ఎవరో వెళ్తున్నారని నువ్వు వెళ్ళటం ఎందుకే? నువ్వు ఇక్కడే ఉండు, ఇద్దరం కలిసి చదువుకోవచ్చు అంది నిషిత. లేదు నిషి, నేను అమెరికా వెళ్ళి చదువుకుంటాను, ఇష్టం లేకపోతే చెప్పండి, నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతాను అంటూ గుమ్మం వైపు చూసిన తనకి సామ్రాట్ కనిపించడంతో భయంగా చూసింది. ఎక్కడికే వెళ్ళేది? అమెరికా వెళ్తుందంటన్నయ్య, మేడం చెప్తున్నారు కదా అన్నాడు వెటకారంగా సుహాస్. అమ్మా, దీనికి పైత్యం చేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది, నిమ్మరసం తాగించు అంటూ లోపలికి వెళ్ళబోతున్న అతన్ని చూసి, నాకేం రోగం లేదు, బానే ఉన్నాను, నేను అమెరికా వెళ్ళి చదువుకుంటాను అని గట్టిగా చెప్పి సామ్రాట్ కోపంగా చూడటంతో భయంగా రూమ్లోకి పరిగెత్తింది. ఏం జరిగింది డాడ్ అని సీరియస్గా అడిగాడు సామ్రాట్. ఏమో సామ్రాట్, నేను రాగానే నేను చదువుకోవడానికి అమెరికా వెళ్తానని అంది. వద్దమ్మా అంటే అమెరికా పంపిస్తారా లేకపోతే ఇంట్లో నుండి వెళ్ళిపోమంటారా అని మొండిపట్టు పట్టింది. అలా అని పంపించడానికి చూస్తున్నారా? నేను అస్సలు ఒప్పుకోను అని సీరియస్గా వెళ్ళాడు. కుషిత రూమ్ ముందు నిలబడి డోర్ తీయవే అని అరవడంతో లోపలున్న కుషిత భయపడింది. అతన్ని ప్యాంపరింగ్ చూసింది కానీ అతని కోపం చూస్తే చాలా భయమేస్తుంది తనకి. అందుకే ఇప్పుడు డోర్ తీయట్లేదు. డోర్ తీస్తావా లేక పగలగొట్టనా? నేను పగలగొట్టి లోపలికి వస్తే వేరేలా ఉంటుంది చెప్తున్నా అనగానే భయపడి డోర్ తీసి తలదించేసింది. తన్ని లోపలికి తీసుకొచ్చి బెడ్ మీద కూర్చోబెట్టి, ఎందుకు అమెరికా వెళ్తాను అంటున్నా? ఎవరైనా ఏమన్నా అన్నారా అని అడిగాడు లాలనగా. అతని కోపాన్ని చూసి కొడతాడేమో అని భయపడింది కానీ లాలనగా అతన్ని చూసి ఏడుపొచ్చింది. లేదన్నట్టు తలూపి, నాకు ఇక్కడ ఉండాలని లేదు, నేను చదువుకోవడానికి అమెరికా వెళ్తాను అంది భయంగానే. కుషిత వెళ్తాను వెళ్తాను అంటే నచ్చట్లేదు సామ్రాట్కి. కానీ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, నిజంగా ఎవరు ఏమనలేదా అన్నాడు సీరియస్గా. ఎవరు ఏమనలేదు, చెప్తున్నాను కదా, అయినా వినకుండా ఇలా అడుగుతావేంటి? నేను అమెరికా వెళ్తాను, ఇష్టం లేకపోతే చెప్పండి, ఇంట్లో నుండి వెళ్ళిపోతాను అంది. ఇష్టం లేకపోయినా కఠినంగా మాట్లాడుతూ, ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడితే చెంప పగులుతుంది చెప్తున్నా, నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఇంట్లోనే పడు.
అని కోపంగా అతని రూమ్కి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి తినలేదు అని తెలిసి కుషిత దగ్గరికి వెళ్ళేసరికి తను పడుకొని కనిపించింది. తనని లేపబోయిన వాడు కాస్త మంచి నిద్రలో ఉండటంతో లేపబుద్ధి కాక తన తల నిమిరి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళాడని డోర్ చప్పుడు అవ్వటంతో శబ్దం రాకుండా ఏడ్చింది తను. కుషిత తినకపోవటంతో అతనికి కూడా ఏం తినాలి అనిపించక రూమ్కి వెళ్ళిపోయాడు. 2 రోజులు ఆ ఇంట్లో అదే టాపిక్ నడిచింది. ఎవరు ఎన్ని విధాలుగా చెప్పినా కుషిత వినలేదు. ఒకసారి కోపంగా సామ్రాట్ చేయి కూడా ఎత్తాడు. అయినా వినలేదు. మొండిపట్టు పట్టిన మేనకోడల్ని చూశారు సుదర్శన్ గారు. పైగా కుషిత బాబాయ్ నుండి ముప్పు వస్తుందని తెలిసి తన్ని అమెరికాకి పంపించక తప్పలేదు ఆయనకి. అమెరికాకి అందరినీ వదిలి వెళ్తున్నందుకు బాధగా ఉన్నా తప్పలేదు తనకి. అందరూ మాట్లాడుతూ అప్పుడప్పుడు వస్తామని చెప్తూ ధైర్యం చెప్పారు. కానీ సామ్రాట్ తనతో మాట్లాడడం మానేశాడు. అయినా భరించింది తను. సుదర్శన్ గారు అన్ని ఏర్పాట్లు చేశారు. ఫ్లైట్కి టైం అయింది అనగా సామ్రాట్ రూమ్లోకి వెళ్ళి అటువైపు నిలబడి ఉన్న అతన్ని చూసి వెనుక నుండి హగ్ చేసుకుంది కన్నీళ్లతో. ప్లీజ్ బావా, నాతో మాట్లాడు. నేను మాట్లాడాలంటే నేను చెప్పినట్టు చేస్తావా? చెప్పు బావా, చేస్తాను అంది. అతను ముందుకు వెళ్ళి నిలబడి, ఎక్కడికి వెళ్ళకే, ఇక్కడే ఉండిపో, నీతో పాటు అందరం ఉంటాం కదా. తలదించేసి తను, ఇదే లాస్ట్ ఖుషి, మళ్ళీ అడగను, ఉండిపో. తల అడ్డంగా ఊపి వెనక్కి అడుగు వేసింది. అతని మనసు చివుక్కుమంది. చెప్పలేని కోపం వచ్చింది అతనికి. ఇప్పటి నుండి నీతో మాట్లాడటం కానీ చూడటం కానీ చేయను. నువ్వు కూడా అలాగే ఉండు. కాదని నాతో మాట్లాడితే నాలో ఇంకో సామ్రాట్ని చూస్తావు అని కోపంగా చెప్పి, నీ ఫ్లైట్ టైం అయ్యిందనుకుంటా అనేసరికి ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది తను. కానీ తనకి తెలియని విషయం ఏంటంటే సామ్రాట్ కళ్ళల్లో అప్పటికే నీళ్లు చేరాయని. అందరికీ వీడ్కోలు పలికి అమెరికా ఫ్లైట్ ఎక్కింది కుషిత భారంగా. తనకి తోడుగా సుదర్శన్ గారు వెళ్లారు. తన క్లాస్మేట్ తోడుగా ఉంటుందని చెప్పడంతో ఆ అమ్మాయి ఉంటున్న రూమ్లోనే ఉంచి ఎన్నో జాగ్రత్తలు చెప్పి మళ్ళీ ఇండియా వచ్చారు సుదర్శన్ గారు. కుషిత లేకపోవడంతో నిషితకి కూడా ఉండాలి అనిపించక తన ఇంటికి వెళ్ళిపోయింది. సామ్రాట్కి ఎంతకీ కోపం తగ్గకపోవడంతో ఆ కసి మొత్తం స్పోర్ట్స్ మీద పెట్టాడు. కానీ ఎంతకీ తగ్గేది కాదు. రోజులు గడుస్తున్నాయి, తన కోపం పోలేదు. ఒకరోజు నిషిత తన ఇంటి నుండి సామ్రాట్ దగ్గరికి వచ్చింది. బావా, నీకో విషయం చెప్పాలి అంది చదువుకుంటున్న అతని బుక్ మూసేసి. ఏంటి? ఖుషి గురించి ఒక విషయం తెలిసింది బావా, దాని గురించి నా దగ్గర తీసుకురాకు అన్నాడు కోపంగా. బావా, నీ కోపంలో అర్థముంది, కానీ ఖుషి ఎందుకు అలా అమెరికా వెళ్ళిందో తెలిస్తే నువ్వు షాక్ అవుతావు. అయోమయంగా చూశాడు అతన్ని చూసి. ఇందాక మా డాడ్ ఎవరితోనో కాల్లో మాట్లాడుతుంటే విన్నాను. ఖుషి అమెరికాకు వెళ్ళడానికి కారణం ఎవరో కాదు, డాడ్నే బావా అని కుమార్ గారు అతని ఫ్రెండ్తో జరిగింది మొత్తం చెప్పడంతో అదే విషయాన్ని సామ్రాట్కి కూడా చెప్పింది. అంతా విన్న సామ్రాట్ కూల్గా అలాగే చైర్లో కూర్చొని బుక్ ఓపెన్ చేశాడు. బావా, నేను ఖుషి గురించి నిజం చెప్తే తన్ని ఇక్కడికి తీసుకొస్తావని అనుకుంటే నువ్వేంటి ఇలా కూర్చున్నా అంది అయోమయంగా. చెప్పావు కదా, సైలెంట్గా ఉండు, ఇక్కడితో ఈ విషయం మర్చిపో. అయినా నాకంటే నీ బాబు మాటలే దానికి ఎక్కువైనప్పుడు నేను పిలిస్తే వస్తుందా ఏంటి? కాబట్టి సైలెంట్గా ఉండు, ఎవరికి ఈ విషయం కూడా చెప్పకు అనడంతో తను కూడా సైలెంట్ అయ్యింది. కారు ఆగడంతో కళ్ళు తెరవడమే కాకుండా గతంలో నుండి బయటకు వచ్చాడు సామ్రాట్. సుహాస్ సుదర్శన్ గారు కార్ దిగారు. సుహాస్ కుస్తని లేపబోతుండగా వద్దన్నట్టు చేయి చూపించడంతో ఆగిపోయాడు. ఇంతలో ఫోన్ రింగ్ అవ్వటంతో ఉలిక్కిపాటుగా కళ్ళు తెరిచిన కుషిత తనెక్కడుందో గ్రహించి వెంటనే సామ్రాట్కి దూరం జరిగి కార్ దిగింది. సడన్గా కార్ దిగడంతో తుల్లబోయేసరికి సుహాస్ పక్కన ఉండడంతో అతను పట్టుకున్నాడు. సామ్రాట్ దిగి కుషిత పక్కన నిలబడటంతో నలుగురు కలిసి గుమ్మం దగ్గరకు వెళ్లారు. కార్ సౌండ్కి హాల్లోనే ఉన్న మీనాక్షి గారు, నిషిత పరుగున గుమ్మం దగ్గరకు వచ్చి కుషిత మెడలో పసుపు తాడును చూసి షాక్ అయ్యారు. ఖుషిని నీ మెడలో అంటున్న తల్లి మాటలకి నేనే తాళి కట్టానమ్మా, కుషిత ఇప్పుడు నా భార్య అంటూ తన భుజం చుట్టూ చేయేసి సామ్రాట్ని షాక్తో చూశారు వాళ్ళిద్దరూ. మీనాక్షి గారికి పిచ్చెక్కుతుంటే నిషిత మాత్రం కళ్ళతో చూసింది సామ్రాట్ని, కన్నీళ్లతో చూసింది సామ్రాట్ని.